నందికొట్కూరు నియోజకవర్గం కొత్తపల్లి మండలం దుద్యాల గ్రామంలో ఎన్నికల శంఖారావం పల్లెబాట కార్యక్రమంలో నంద్యాల పార్లమెంట్ ఇన్ఛార్జ్ మాండ్ర శివానందరెడ్డి నందికొట్కూరు శాసనసభ ఎన్నికల ప్రచారం నిర్వహించిన గిత్త జయసూర్య. మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు బ్యాలెట్ నెంబర్ 2 మీద సైకిల్ గుర్తు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరడం జరిగింది.
ఇవ్వడం జరుగుతుంది. సో యువత కావాల్సిన ఉద్యోగ అవకాశాలు కూడా 20 లక్షల ఉద్యోగ అవకాశాలు తెలుగుదేశం వచ్చినాక ఏర్పాటు చేస్తుంది. మెగా డిఎస్సి మొదటి సంతకం చంద్రబాబు ఉంటుంది. సో ఖచ్చితంగా రైతాంగానికి అయితేనేముంది, యువతకి అయితేనేముంది, మహిళలకి అయితేనేముంది, ఎస్సీ బీసీ మైనారిటీస్కి అయితేనేముంది, పెద్దపీట వేసే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ. సంపద పెంచి సంక్షేమం ఇచ్చే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ. అప్పు చేసి సంక్షేమం ఇచ్చే party Jaganmohan Reddy party. So గమనించండి, అభివృద్ధితో పాటు సంక్షేమం కావాలంటే తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి స్థానికుడు, ఇక్కడనే నందికొట్కూరు మండలంలోని అల్లూరు గ్రామస్తుడు, మీకు ఎల్లకాలము అందుబాటులో ఉంటాడు. మీకు సమస్యల గురించి తెలుసు కాబట్టి ఈజీగా అవి పరిష్కరిస్తాడు. సో ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటును మన లోకల్ అభ్యర్థి అయినటువంటి గిత్తా జయసూర్య గారికి ఇవ్వండి. అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థికి సభలో కూడా ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలమ్మా.